అన్న ఇక్కడ చూడు, ఇక్కడ చూడన్నా.
పార్టీ కాడ పార్టీ పెద్దలు, పార్టీ కాడ పార్టీ పెద్ద.
అన్న ఇక్కడ చూడు.
మహేషానికి మహేషానికి
ఓకే సార్.
మహేషానికి తర్వాత జిల్లా పోయిన తర్వాత నాకు
అన్న ఇక్కడ చూడన్నా.
ఖమ్మంపల్లి సార్.
అన్న ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
కొండమన
అన్నా
Okay, right, thank you.
Bhaskar Reddy గారికి కానీ ఇక్కడ అయిపోయింది. మాజీ మాజీ జిల్లా యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు, దానికంటే ముందు నేను గెలిచిన ఎన్నికల్లో ఎస్ఆర్ఆర్ డిగ్రీ కాలేజీ అధ్యక్షుడిగా, నాకంటే ముందు ఎస్ఆర్ఆర్ డిగ్రీ కాలేజీ అధ్యక్షుడు ఆకార భాస్కర్ రెడ్డి గారు, మున్సిపల్ కౌన్సిలర్, ఈరోజు కరీంనగర్ మాజీ మార్కెట్ చైర్మన్, గత కొంతకాలంగా తల్లిగారింటి మీద అలిగి బయటికి వెళ్ళి మళ్ళీ మాతృ సంస్థలోకి వస్తున్న సందర్భంగా వారికి స్వాగతం చెప్తా ఉన్నాను.
మహేష్ అన్న.
అందరూ కూడా ఒకసారి గట్టిగా సపోర్ట్ స్వాగతం. ఈ సందర్భంగా వారికి కండువా కప్పి స్వాగతం చెప్పినటువంటి పెద్దలు రోహిత్ చౌదరి గారు కూడా ఒకసారి అందరూ చప్పట్లతో నమస్కారం చేయాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా మా అందరికీ పెద్ద రాష్ట్ర ఎన్ఎస్సీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు మహేష్ అన్న, నేను జిల్లా ఎన్ఎస్సీ అధ్యక్షుడిని, ఈరోజు మరి వర్కింగ్ ప్రెసిడెంట్గా మనం ఎమ్మెల్సీగా కూడా ఎన్నికైన వారికి కూడా ఒకసారి గట్టిగా సపోర్ట్లతో సపోర్ట్. అదేవిధంగా మన గౌరవ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు డాక్టర్ వృత్తిలో ఉన్నప్పుడు మహేష్ అన్న కమిటీలో ఎన్ఎస్సీ నాయకుడిగా పనిచేసి ఈరోజు మానకొండూరు శాసనసభ్యుడిగా గెలిచినటువంటి మన డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారికి, సోదరుడు కరీంనగర్ శాసనసభకు పోటీ చేసినటువంటి తమ్ముడు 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 అంటే ఎమ్మెల్యే పోటీ చేసి నన్ను తమ్ముడు అంటున్నాడు అట్లా అంటున్నాడు అనుకోడు గురువాల శ్రీనివాస్ గారికి, అదేవిధంగా సిరిసిల్ల జిల్లా మాజీ కాంగ్రెస్ అధ్యక్షులు నాగుల సత్యనారాయణ గారికి, మాజీ పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు సంగీత శ్రీనివాస్ గారికి, ప్రస్తుత పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు చొప్పదండి ప్రకాష్ గారికి, అదేవిధంగా ఇక్కడ విచ్చేసిన మిగతా కాంగ్రెస్ పార్టీ నాయకులు తిరిగి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరుతున్న వారందరూ కూడా హృదయపూర్వకంగా స్వాగతం చెప్తూ, ఇవి చాలా క్లిష్టమైన పరిస్థితి. ఈరోజు మనం రాహుల్ గాంధీ గారు దేశవ్యాప్తంగా పాదయాత్ర చేస్తూ దేశంలో ఉన్నటువంటి అందరికీ న్యాయం జరగాలి, అందరూ కలిసి ఉండాలి అనేటువంటి ఆలోచనతో జరుగుతున్నటువంటి సందర్భం. మరోవైపు ఏమో అభివృద్ధికి సంబంధం లేకుండా ఎన్నికలు వచ్చినప్పుడు మతపరమైనటువంటి అంశాలను ప్రేరేపితం చేసి దేవుళ్లను రాజకీయంలోకి లాగి వారి ఫోటోలు పంపకం ద్వారా మరి ఎన్నికల్లో గెలవాలనేటువంటి పరిస్థితి ఒకవైపు. ఇటువంటి పరిస్థితుల్లో ప్రజాస్వామ్యము, రాహుల్ గాంధీ గారి నాయకత్వం పట్ల విశ్వాసం ఉండి రాబోయే కాలంలో ఈ దేశం నిజంగా న్యాయంగా ముందుకు పోవాలి, అన్ని వర్గాలకు న్యాయం జరగాలంటే కాంగ్రెస్ ఒకటే గెలవాలి, కాంగ్రెసే ఉండాలనే ఆలోచనతోటి ప్రాంతీయ పార్టీలో జాయిన్ అయి ఎక్కడ కూడా కనీస గౌరవం లేనటువంటి పరిస్థితుల్లో తిరిగి సొంత గూటికి ఈరోజు వస్తున్నటువంటి భాస్కర్ రెడ్డి గారి ఆలోచన ప్రకారంగా ఈ వేదిక ద్వారా నేను పాత మిత్రుల్ని కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఎవరైతే కనీసం మొన్నటి ఎన్నికల్లో పోటీ చేయకుండా వేరే పార్టీల నుంచి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా స్వాగతం తెలియజేస్తూ, వారందరూ కూడా ఈరోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి రండి, అందరం కలిసి దేశ నిర్మాణం లోపల రాహుల్ గాంధీ గారికి తోడుగా వారు చేస్తున్న పాదయాత్ర భారత్ జోడోలో భాగంగా మనందరం కూడా కలిసి ఉందామనేటువంటి మాట సందర్భంగా మనం చేస్తూ, మరి పెద్దలు రోహిత్ చౌదరి గారు కూడా రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతాను.
रहे हैं भाई, उन सबका स्वागत है पार्टी में। और जैसा पूनम जी ने और महेश जी ने बोला, आने वाले समय में लोकसभा चुनाव आपके और हमारे सामने है और हम सब आप सबसे उम्मीद करते हैं कि पार्टी को मजबूत करेंगे आने वाले समय में लोकसभा चुनाव जिताने के लिए सब लोग कंधे से कंधा मिला के काम।
జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారు.
గౌరవనీయులు పొన్నం ప్రభాకర్ అన్న గారికి, అదేవిధంగా ఏఐసిసి జనరల్ సెక్రటరీ గారు రోహిత్ చౌదరి గారికి, అదేవిధంగా మా అన్న మేము చిన్నప్పటి నుండి మాతో ఉండి నడిపించినటువంటి మహేష్ అన్న గారికి, అదేవిధంగా పురమల్ల శ్రీనివాస్ గారికి, ఈరోజు తన మాతృ సంస్థకు ఎన్నో పదవులు అను- అనుభవించి కాంగ్రెస్లో కొన్ని విభేదాల వల్ల వెళ్ళిపోయి మళ్ళీ తన మాతృ సంస్థకు ఇచ్చేసినటువంటి ఆకార భాస్కర్ రెడ్డి గారికి, తన అనుచర గణానికి స్వాగతం పలుకుతూ మరొకసారి వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ పార్టీ బలోపేతానికి, అదేవిధంగా రాబోయే ఎన్నికల్లో పార్టీ విజయో విజయానికి కూడా కృషి చేయాలని కోరుకుంటూ అందరికీ నమస్కారాలు తెలుస్తూ ముగిస్తాం.
కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ మరి ఈరోజు పార్టీలో మాతృ సంస్థలో తిరిగి ఇచ్చేసినటువంటి మా సోదరుడు పెద్దన్న భాస్కర్ రెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతాను.
అందరికీ నమస్కారం. మా సోదరులు మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు, అలాగే మా ఇంకో సహ సోదరులు ఎమ్మెల్సీ మహేష్ అన్న గారు, అలాగే రోహిత్ చౌదరి గారు, అలాగే కవ్వంపల్లి సత్యనారాయణ గారు ఎమ్మెల్యే మరియు శ్రీనివాస్ గారు క్యాండిడేట్.
రోహిత్ చౌదరి గారు, రాష్ట్ర మంత్రివర్యులు, ఎన్ఎస్యుఐ రాజకీయ జీవితం ప్రారంభించి అంచెలంచెలుగా ఎదిగి పార్లమెంట్ సభ్యుడిగా తెలంగాణ రావడంలో కీలక పాత్ర పోషించి ఈనాడు ఎమ్మెల్యే ఎన్నికై మంత్రివర్గంలో ఉన్నటువంటి ప్రభాకర్, జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు కవ్వంపల్లి సత్యనారాయణ గారు, వారు కూడా ఎన్ఎస్యుఐ నుంచి వచ్చినటువంటి వ్యక్తే. మీ అభ్యర్థి మొన్నటి ఎలక్షన్లో శ్రీనివాస్ గారు, సంగీతం శ్రీనివాస్ గారు, సత్యనారాయణ గౌడ్ గారు, రోహిత్ గారు, చాలామంది కరీంనగర్ సంబంధించిన వ్యక్తులందరికీ, పెద్దలందరికీ నమస్కారం. భాస్కర్ రెడ్డి కొత్తవాడేం కాదు, మాతో పాటు పనిచేసి యువజన కాంగ్రెస్లో కానీ, ఆనాడు రాజశేఖర రెడ్డి హయాంలో కానీ మాతో పాటుగా కాంగ్రెస్ పార్టీలో కృషి చేసినటువంటి వ్యక్తి. అనివార్య కారణాల వల్ల పోయినాడు. మళ్ళీ కాంగ్రెస్ అయితేనే దేశానికి రక్ష అనేటువంటి జ్ఞానోదయం కలిగి వెనక్కి వస్తున్నందుకు సంతోషంతో పాటుగా నేను స్వాగతం పలుకుతా ఉన్నా. ఇవాళ భాస్కర్ రెడ్డి గారు ఎన్నికొచ్చిన దరిమిలా మీకు అత్యంత కీలకమైన ఎన్నిక రాబోతా ఉంది, పార్లమెంట్ ఎన్నికలు. ఇవాళ ఒక్కొక్క సీటు మనకి ప్రామాణికం. దేశంలో మతం పేరిట, దేవుళ్ళ పేరిట, కులాల పేరిట రాజకీయాలు చేస్తూ ఉన్నారు. నేను కానీ ప్రభాకర్ కానీ రోజు పూజ చేసుకుని బయటకు వెళ్ళాం. నిజమైనటువంటి హిందూ సాంప్రదాయాన్ని పాటించే వ్యక్తులం. కానీ ఇవాళ రాముడి పేరు మీద, హనుమంతుడి పేరు మీద, శివుడి పేరు మీద ఓట్ల దందా చేయడం అనేది మంచి పద్ధతి కాదని చెప్పడంలో కాంగ్రెస్ పార్టీ ముందంజలో ఉంటుంది. ఇవాళ వారికి మనకే యుద్ధం జరుగుతూ ఉంది. మతం పేరిట కొందరు, ప్రాంతాల పేరిట కొందరు. ఈ తరుణంలో జరుగుతున్న పార్లమెంట్ ఎన్నికల్లో రాహుల్ గాంధీ గారు దృష్టిలో పెట్టుకొని, మీరు కరీంనగర్ గారు వారు కాబట్టి నేను చెప్తాను, కరీంనగర్ సీటు పూర్వవైభవం గెలిచి తీరాలి. అప్పుడే భాస్కర్ రెడ్డి రాకకి ఒక ప్రత్యేకత ఉంటుంది. కరీంనగర్ కాంగ్రెస్ కొత్త కాదు, కరీంనగర్ పార్లమెంట్ సభ్యుడు గెలవడం కాంగ్రెస్ కొత్త కాదు. పూర్వవైభవం తీసుకురావాల్సిన అవసరం ఉన్నది. అక్కడ టీఆర్ఎస్ పోటీలో ఉండొచ్చు, బీజేపీ పోటీలో ఉండొచ్చు, కానీ వాళ్ళ రాష్ట్రాన్ని